ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హాయ్ అందరికీ. మన దైనందిన జీవితంలో ప్రతి వస్తువుకి, వ్యక్తికి, ప్రదేశానికి ఒక పేరుంటుంది. మీరు చదివే పుస్తకం పేరుంటుంది. మీరు చూసే సినిమాకి పేరు ఉంటుంది. మీరు తినే తిండికి పేరు ఉంటుంది. పేరు లేకపోతే వాటిని మనం గుర్తించలేం, వాటి గురించి మనం మాట్లాడలేం. ఆంగ్ల భాషలో పేరు అనే భావన, అంటే నేమ్ అనే భావన Noun ద్వారా వ్యక్తీకరించబడుతుంది. అందుకే నేమ్ అంటే Noun అనటం సరైనది. అర్థమైంది కదా? నేమ్ అంటే Noun, అంటే నామవాచకము. నామము అంటే ఏంటి? పేరు. అంటే పేర్లను తెలియజేసే పదాలనే నామవాచకాలు. ఓకేనా? Noun, పేరుని తెలియజేసే పదాన్నే Noun అని అంటాం. Noun అనేది ఒక పదం. ఇది మనకు ఏదైనా వ్యక్తిని, ప్రదేశాన్ని, వస్తువును లేదా భావనను సూచించేందుకు ఉపయోగపడుతుంది. A noun is a word that is used to name a person, place, thing or idea. Person, place, thing, idea. మొట్టమొదటిది ప్రాపర్ Noun. ప్రత్యేకమైన వ్యక్తి, ప్రదేశము లేదా వస్తువు పేరు. క్యాపిటల్ లెటర్తో మొదలవుతుంది. Common noun, collective nouns అంటే సమూహాన్ని సూచించేటటువంటి పదాలు. టీమ్, టీంలో కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఒక సమూహంతో కూడి ఉంటుంది. అలాగే అబ్స్ట్రాక్ట్ Noun. అబ్స్ట్రాక్ట్ Noun తర్వాత మన అబ్స్ట్రాక్ట్ Noun అంటే ఏంటి? మనం చూడలేని కానీ భావించగల భావనలు. మటీరియల్ Nouns పదార్థాలు లేదా ప్రకృతిలో దొరికే వస్తువులు.